Digambara Digambara Shripad Digambara Brahma Vishnu Maheshwara Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara Brahma Vishnu Maheshwara Shripad Vallabh Digambara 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 Shripad
తండ్రి దత్తాత్రేయ, ఎన్నడూ లేనిది ఇవాళ ఈ పరీక్ష ఏమిటి తండ్రి? ఇన్ని వేల కిలోమీటర్లు, ఇన్ని లక్షల కిలోమీటర్లు నీ క్షేత్ర దర్శనానికి తిరిగాను, ఎన్నడూ ఇలా జరగలేదు కదా. కాపాడు దత్తాత్రేయ. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవసంకటాత్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమో నమః. 2025వ సంవత్సరం అంటే ఈ సంవత్సరం మే 2వ తారీఖు నేను బెంగళూరు నుండి బయలుదేరి హైదరాబాద్ వచ్చాను. 3వ తారీఖు ఇక్కడ కొంతమంది మిత్రులను కలిసి మొత్తం 4 కార్లలో హైదరాబాద్ నుండి మొదటగా మేము లాడ్ చించోళి చేరుకొని అక్కడ రాత్రి నిద్ర చేసి 4వ తారీఖు ఉదయమే శ్రీ శ్రీధరస్వామి వారి జన్మభూమిలో పూజాధికాలు అలాగే భజన కీర్తనలు చేసుకొని అక్కడి నుండి బయలుదేరి గాణగాపురం వచ్చాం. గాణగాపురంలో దర్శనం చేసుకొని 6వ తారీఖు నాడు శ్రీ విశ్వరూప సందర్శన తిథికై కుమసి గ్రామానికి చేరుకోవడానికి అని చెప్పేసి అన్న సంతర్పణ కోసం కావలసిన సామాన్లన్నీ తీసుకొని ముందు రోజు రాత్రే కుమసి చేరుకొని మర్నాడు ఉదయమే 3:30కే సిద్ధమంగళ స్తోత్రం 108 సార్లు పారాయణ చేసి అలాగే అక్కడ భోజన పదార్థాలన్నీ సిద్ధం చేసి స్వామికి సమర్పించి అన్న సంతర్పణ కూడా చేసి మే 6వ తారీఖు నాడు అర్ధరాత్రి అందరం హైదరాబాద్ చేరుకున్నాం. ఇంటికి వచ్చేటప్పటికి మర్నాడు రాత్రి 8 గంటల కల్లా ఒక అర్జెంట్ మీటింగు బెంగళూరు రావాలని సమాచారం ఉంది. ఇంకా తప్పని పరిస్థితుల్లో 7వ తారీఖు ఉదయం 9 గంటలకల్లా హైదరాబాద్ నుండి బెంగళూరు కారు తీసుకొని బయలుదేరాను.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఆనాడు నాకు కళ్ళు ఎలా మూతలు పడుతున్నాయి అంటే నా జీవితంలో ఎన్నడూ జరగలేదు. దగ్గర దగ్గర 9 లక్షల కిలోమీటర్ల డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్, 5 కార్లు మార్చాను ఇప్పటికీ. ఎన్నడూ లేనంతగా నిద్ర మిట్ట మధ్యాహ్నం 1:30కి. అటువంటి సమయంలో ఏదైనా ఒక చెట్టో పుట్టో దొరికితే, ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా హైవే, ఈ హైవే మీద ఆపడానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. సైడ్కి పెద్దగా మనకి ప్లేస్ ఉండదు. ఎక్కడన్నా చూసి ఆపుకొని ఒక అరగంట నిద్రపోతాను కదా అని మనస్సులో అనుకున్నాను. అనుకోగానే దూరంగా ఒక చెట్టు, అది కూడా రోడ్డుకి వెడంగా చాలా ఓపెన్ ప్లేస్ ఉన్న స్థానం వచ్చింది. ఆ స్థానంలో కారు నిలిపేసి డ్రైవింగ్ సీటు రిక్లైన్ చేస్తే కళ్ళ ముందు మెల్లమెల్లగా ఒక్కొక్క అక్షరం కనబడుతోంది, దేవస్థానం. ఏదో దేవస్థానం దగ్గర ఆపానా అనుకొని ఇంకాస్త రిక్లైన్ చేసుకునేటప్పటికీ datta అని కనబడింది. మీరు నమ్మరు, దైవ సాక్షిగా 20 ఏళ్లుగా ఈ హైదరాబాదు బెంగళూరు హైవే మీద నడుపుతున్నాను. 90% నైట్ టైం డ్రైవ్ చేస్తాను, ఏదో ఒక 10% మార్నింగ్ టైంలో. అది కూడా నాది ఎలా ఉంటుంది అంటే, Kurnool లో టోల్ గేట్ దాటంగానే ఒకసారి టీ తాగి బయలుదేరితే మళ్ళీ anantpur లో మల్లేష్ టీ స్టాల్ దగ్గరే ఆగుతాను నేను, ఇంకెక్కడా ఆగను. మధ్యలో ఏదున్నా ఏది పోయినా నా దృష్టి రోడ్డు మించి మరలదు. అట్లాంటిది దత్తాత్రేయ స్వామి వారు ఇంక వీడిలాగైతే వినేటట్టు లేడు, వీడికి ఏదో ఒకటి చేసి ఇక్కడ ఆపకపోతే ఇవాళ నా దర్శనం వీడికి కాదు అని చెప్పేసి వారు చేసినటువంటి దివ్యమైన leela ఏంటంటే, హైదరాబాద్లో బయలుదేరి షాద్ నగర్ దాటినప్పటి నుండి ఎక్కడ లేని నిద్ర ముంచుకు వచ్చింది ఒక మాయలాగా. ఎప్పుడైతే దత్తక్షేత్రం చూసి లోపలికి వెళ్ళానో ఆ నిద్ర ఎటుపోయిందో తెలియదు. 8 గంటల కల్లా నేను బెంగళూరులో ఉండి, ఆ రోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఒకటి ఉన్నింది, ఆ మీటింగ్కి అటెండ్ కావాలనుకుంటే దత్తుడి ఆశీర్వాదమా అన్నట్టు 8:30 కల్లా నేను బెంగళూరు చేరి ఆ మీటింగ్ అటెండ్ అయ్యి ఆ తర్వాత ఇంటికి చేరుకోగలిగాను. ఇంతటి కరుణామయులు, దయామయులు దత్తాత్రేయ స్వామి వారు. వారి దర్శనం అనుగ్రహించాలనుకుంటే ఏ రకంగా అయినా సరే వారు దర్శనం అనుగ్రహిస్తారు. మన మనస్సులో వారిని స్మరించుకోవాలంతే. రండి దర్శనం చేద్దాం దత్తక్షేత్రాన్ని.
sri గురుదేవ datta. ఈరోజు మన అదృష్టం పుచ్చిపోయింది. 30 ఏళ్ళుగా ఈ రూట్లో దాదాపుగా ఒక 2000 సార్లు అన్నా కార్ డ్రైవ్ చేసి ఉంటాం. ఎప్పుడూ ఈ క్షేత్రంలో ఆగలేదు. దత్తాత్రేయ స్వామి వారి దేవస్థానం యాగశాల. స్వామివారి యాగశాల. వీరు ఇక్కడ అర్చకులు. ఇది అసలైతే తలుపు తెరిచే సమయం కాదు, మనం నిత్యం దత్తసేవ చేసుకుంటున్నాం కాబట్టి దత్తాత్రేయుడు అనుగ్రహించి వారి చేత తలుపులు తీయిస్తున్నారు, దర్శనం చేయిస్తున్నారు. ఓం నమో వరద కార్తవీర్యాది రాజరాజ్య ప్రదోనగ విశ్వశ్లాఘ్యోమితాచారో దత్తాత్రేయో మునీశ్వర పరాశక్తి పదాశ్లిష్టో యోగానంద సదోన్మద సమస్త వైరితేజో హృత్ పరమామృత సాగర అనసూయా గర్భరత్న భోగమోక్ష సుఖప్రద శ్రీపాద వల్లభ పాతు శ్రీ నృసింహ సరస్వతి శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణే నమోస్తుతే. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఇక్కడ అమ్మవారు లలిత అమ్మవారు ఉన్నారు, గణపతి ఉన్నారు, సుబ్రహ్మణ్యులు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి వారు. చూడండి, అంటే ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, అమ్మవారిని పూజించిన, నరసింహస్వామిని పూజించిన, సుబ్రహ్మణ్య స్వామిని పూజించిన, ఆంజనేయ స్వామిని పూజించిన, గణపతిని, అమ్మా జగన్మాత, అయ్యా ఏమిటండి ఈ స్వరూపము, దివ్యంగా ఉన్నారు అమ్మవారు, నోట్లో మాట రావట్లేదు. అమ్మవారిని చూడండి ఎంత దివ్యంగా ఉన్నారో చూడండి, లలితామాత.
అవకాశాలు లేవు. ఎన్నో మాటలు చూశాను నేను కూడా. ఇక్కడ ఎంతోమంది పోతుంటారు. మన వాళ్ళ బ్రాహ్మణులు ఇక్కడ బెంగళూరులో ఉంటారు, జగన్నాథం గారు వారు వీరని తరచూ వస్తారంటారు. వారు కూడా ఇటువంటివి ఎన్నో చెప్పేస్తారు. అంటే స్వామి ఆయన ఆర్డర్ ఇస్తే కానీ మనం ఎక్కడికి రాలేము, చేయలేము. రుణప్రాయం మనం దత్తుల ముందర అన్ని దేవాలయాల్లో మనం చేస్తే చేయగలమేమో కానీ మన పాండిత్యం చేతనో మంత్రం చేతనో ఏదో ఈ ఒక్క దత్తుని దగ్గరకు వచ్చేస్తే మటుకు అందరం నిర్చేష్టలం కావాల్సిందే. ఆయన ఆర్డర్ ఉంటే తప్ప ఏం చేయలేము, అంత గొప్పగా ఉంటుంది. నేనంటే ఒక 5 years అవుతుంది నేను కూడా ఇక్కడ వచ్చి చేయబడంటే అంత మహత్యం ఏంటంటే ఆ పూజ చేసినంత వరకు ఎట్లా ఉంటుందంటే ఆ సమయంలో ఏమేమి మన బరువు బాధ్యతలు కానీ మనం చేసే కార్యక్రమాలు ఏమి ఉండవు. తూచ ఒక ఆ చిన్న పిల్ల వయసులో ఉండిపోతాం మనం, ఏం తెలియని మూర్ఖ వయసులో ఉన్నట్టుంటాం. ఆయనతో పూజ అయిపోయి హారతి ఇచ్చుకొని బయటకు వచ్చేసాను అనుకోండి, ఒక 5 నిమిషాల్లో అట్లా అయిపోతుంది.
మళ్ళీ అన్ని చుట్టుకుంటే
మామూలు మానవ రూపంగా చేస్తే మళ్ళీ మనకున్నటువంటి బంధాలు వచ్చి అలా టచ్ చేసేస్తాయి. మాకు నిత్యం స్వామి నేను ఎన్నో జన్మలో నేను పుణ్యం చేసుకున్నానంట. అంటే వాస్తవం మేము వెంకటేశ్వర స్వామి దేవాలయంలో చేసాం బాగా, మేము వైష్ణవులు అనమాట. ఇక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బాగా చేసేవాడిని. ఒక్కసారి స్వామి ఆయన చెంత పెట్టుకున్నాను, దత్తుని చెంత. ఎంత మెరాకిల్స్ అంటే అంత మెరాకిల్స్. శ్రీమాత్రే నమః. అమ్మవారు ఇక్కడ ఒక శివానంద భారతి గారని వారు సంకల్పించి బెంగళూరు దగ్గర ఒక విలేజ్లో ఆశ్రమం కొరకై 2 ఎకరాలు స్థలం ఇస్తానని చెప్పేసి అన్నారట. వారు అప్పటికే లలిత ఉపాసకులు, వాళ్ళు ఇస్తారని చెప్పేసి స్వామివారు ఇక్కడ మనకు ఆలగడ్డ దగ్గర స్వామివారి విగ్రహాన్ని చేర్చడం జరిగింది. శిల్పిని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి శిల్పి తీసుకొని వచ్చే సమయంలో ఆ ట్రక్లో వచ్చే వాళ్ళు కొద్దిగా రెస్ట్ కోసమని బయట బండి ఆపారన్నమాట. ఆ బండి ఆగిన బండికి మళ్ళీ స్టార్ట్ కాలేదు, అట్లా ఉండిపోయింది. 2 days 3 days అలాగే ఉండిపోయిందట ట్రక్లో. ట్రక్లో ఉండిపోతే అప్పుడు ఏం చేయాలో వాళ్ళకి ఏం తోచలేదు. ఇప్పుడు ఇక్కడ దత్తాత్రేయుడు వారు వెనకల ఉండేవారు పాత దేవాలయం వారు. అప్పుడు ఆ ఆలయ ట్రస్ట్ వాళ్ళని అడిగి కొద్ది రోజులు అమ్మవారిని ఇక్కడ పెడతా మళ్ళీ తీసుకెళ్తాను అని చెప్పేసి అడిగారు.
సరే అని చెప్పేసి వాళ్ళు ఓకే అన్నారు. కొద్ది రోజులు పెట్టారు. పెట్టిన తర్వాత కొన్ని రోజులు కాదు, నెలలు కూడా దాటిపోయారు, 2-3 నెలలు దాటిపోయిన తర్వాత వారికి అమ్మవారి స్వప్నాలు కనపడి, ఎప్పుడైతే ఎక్కడైతే నేను అక్కడ ఆగానో అక్కడ నేను సంకల్పించుకున్నటువంటి స్థలము నన్ను అక్కడే ప్రతిష్ఠ చేయాలి అని చెప్పేసి వాళ్ళకు ఆ దాతలకు స్వప్నంలో చెప్పిందట అమ్మవారు. ఆ చెప్పిన తర్వాత వారు నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ వాళ్ళకు అమ్మవారిని అప్పచెప్పేశారు. వారు కొద్ది రోజుల తర్వాత మంచి ముహూర్తం చూసుకొని ప్రతిష్ట వెనకాలే జరగాల, స్వామి పక్కనే. అయితే ఆ దేవాలయం కూడా స్వామివారు కూడా ముందుకు జరిగారమ్మా, ఎందుకంటే అది రోడ్లో ఎక్సెషన్లో దేవాలయం ముందుకు జరపాల్సి వచ్చింది. ఆ సమయానికి అమ్మవారు కూడా ప్రతిష్ట అవ్వాల్సింది. ఇంకా రెండు సమయాలు వచ్చేసాయి కదా, రెండు ఒకటేసారి ప్రతిష్ట చేశారు ఇక్కడ వల్ల. ఇప్పుడు ఇక్కడ అమ్మవారు వచ్చేసి 16-17 ఇయర్స్ అవుతుంది, 17 ఇయర్స్ అంతే. కానీ కొంగు బంగారుగా ఉంది అమ్మవారు. చాలా చాలా ఆమె సంకల్పించింది అనమాట. ఇప్పుడు మనకు ప్రతిష్టలు కూడా 3 రకాల ప్రతిష్టలు, స్వయంభూ, స్వయం వ్యక్తము, ప్రతిష్ట అని. మనం స్వయం వ్యక్తం అనమాట. అమ్మవారు నిర్ణయించుకున్నది కనుక ఈ స్వయం వ్యక్తం కిందకి వస్తుంది. ఇప్పుడు ఎవరో సంకల్పించింది, ఇక్కడ ఎవరు ఏ సంకల్పం చేయలేదు. అయ్యవారు త్రిమూర్తి స్వరూపులు, దత్తాత్రేయుల వారు, అమ్మ త్రిమూర్తి స్వరూపిణి. ఆ విధంగా ఇక్కడ వచ్చి ఆమె నెలకొనింది. ఆమె నెలకోవడానికి కూడా ఒక కారణం, గట్టి కారణం ఏంటమ్మా అంటే, ఇక్కడ ఈ మన సిద్ధ గురువులు ఇద్దరు ముగ్గురు తపస్సు చేసినటువంటి స్థలం తల్లి. స్థలానికి ఆ వైబ్రేషన్ ఉన్నందుకే వాళ్ళు ఆ కళలో వచ్చేసేవాళ్ళు.
sri guru దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం చూడండి. వారిచ్చిన శక్తితోటి 1000 కిలోమీటర్లు, 2000 కిలోమీటర్లు క్షేత్రాన్ని వెతుక్కుంటూ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేవాడిని ఏనాడు కూడా ఈ రకంగా మాయ కమ్మలేదు, నిద్ర కమ్మలేదు. వేరే రకంగా అయితే ఇంకా వీడు ఆగడు అని చెప్పి నాకు నిద్ర కమ్మేలాగా చేసి ఎక్కడైనా ఒక స్థానం వెతుక్కొని నిద్రించాలనే తపన కలగజేసి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ నాకు ఇంత దివ్యమైనటువంటి స్వామివారి దర్శనం అనుగ్రహించారు, లలితామాత యొక్క దర్శనం అనుగ్రహించారు. ఇంతకంటే గొప్ప leela వేరే ఉంటుందా అండి? మీరందరూ కూడా దర్శనం చేసుకోండి స్వామివారి దివ్యమంగళ స్వరూపం. Kurnool పట్టణం నుండి బెంగళూరు వైపు వెళ్ళేటప్పుడు 70 కిలోమీటర్ల దూరంలో dronachalam అని ఒక చిన్న టౌన్ వస్తుంది. ఆరంభంలోనే దత్తక్షేత్రం ఉంటుంది, ఎవరిని అడిగినా చెప్తారు. హైదరాబాద్ నుండి బెంగళూరు వైపు వెళ్ళే అనేక రైళ్లు dhone మెయిన్ రైల్వే స్టేషను ఇక్కడ ఆగుతుంది. మీరు ఆ రైలు ఎక్కి డోన్లో దిగి స్వామివారి దర్శనం చేసుకొని అదే రోజు తిరుగు ప్రయాణమై హైదరాబాద్ చేరుకోవచ్చు. లేదా హైదరాబాద్ నుండి anantpur వైపు వెళ్ళే ఏ బస్ అయినా ఎక్కి క్షేత్రం ముందే దిగి స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకో బస్సు పట్టుకొని హైదరాబాద్ అదే రోజు చేరుకోవచ్చు. ఏదేమైనా మనస్సులో దత్తుడు ఉంటే ఆయన ఏదో ఒక లీలో మాయో ఏదో ఒకటి చేసి మనకి దర్శనం అనుగ్రహిస్తారనేది నేడు రూఢి అయ్యింది. మళ్ళీ ఇంకొక మహాదత్తక్షేత్రంలో తిరిగి కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై guru datta.